ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగుల సంఘం నేత సూర్యనారాయణ ప్రెస్ మీట్ అయితే పెట్టారు, సంచలన వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి ఆయన ఏమన్నారు ఏంటని వివరాలు తెలుసుకుందాము. సచివాలయ ఉద్యోగులపై మాతృశాఖ అజమాయిషి ఉండాలి అంటూ రాష్ట్రంలోని సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కమిటీ ఏర్పాటుకు కృషి చేయనున్నట్లు ఉద్యోగ సంఘాల ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ చెప్పారు. సచివాలయ ఉద్యోగులకు స్పష్టమైన సర్వీస్ రూల్స్ రూపొందించి తక్షణమే పదోన్నతులు కల్పించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. విజయవాడలోని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర కార్యాలయంలో శనివారం ఏపీ గ్రామ వార్డు సచివాలయాల్లో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగ సంఘాల ముఖ్య నేతల ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశంలో సూర్యనారాయణ మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థలోని లోపాలను సరిదిద్దడంతో పాటు వీరిపై మాతృశాఖ అజమాయిషీ ఉండేలాగా చూడాల్సిన అవసరం ఉందన్నారు. ఇదే క్రమంలో యూనిఫామ్ విధానం రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో రావాల్సిన బకాయిలను అందించడంతో పాటు ప్రొబేషన్ డిక్లరేషన్ నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేలు కల్పించాలని, బిఎల్ఓలకు రావాల్సిన గౌరవ వేతనం ఇవ్వడంతో పాటు సాధారణ బదిలీలకు అవకాశం కల్పించాలని కోరారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోన వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ వార్డు పారిశుద్ధ్య పర్యావరణ కార్యదర్శుల వేళలపై ప్రభుత్వం ఇచ్చిన జీవో 423 కూడా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అమ్యూనిటీస్ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు ఇంజనీరింగ్ శాఖలో విలీనం చేసి పదోన్నతులు కల్పించాలన్నారు. వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లకు హాస్టల్ వెల్ఫేర్ అధికారులుగా విద్యాశాఖలో పదోన్నతులు ఇవ్వాలని పేర్కొన్నారు. అలాగే ఇతర సమస్యల పరిష్కారంపై కూడా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి జి నాగసాయి, అలా మిగిలిన వారందరూ కూడా వివిధ విభాగాలకు చెందిన శాఖలకు చెందిన 12 సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.